Hi, hello friends, vote వేసేందుకు ఓటర్ స్లిప్ మిస్ అయిందని మీరు బాధపడుతున్నారా? ఇప్పుడు బాధపడాల్సిన అవసరం లేదు. ఒక్కోసారి ఏదో కారణంతో ఓటర్ జాబితాలో మన పేరు మిస్ అయి ఉండవచ్చు. అలా మిస్ అయినా మనం ఓటు వేయవచ్చు. మిస్ అయిన వారి పేరుతో మీరు ఓటు వేసే ప్లేస్లో ASD list అని ఉంటుంది. అనగా ఏ మీన్స్ అబ్సెంట్స్, ఎవరైనా అబ్సెంట్ అయిపోయి ఉంటే, గైర్హాజరై ఉంటే, అలాగే ప్లేస్ మారిపోయి ఉంటే, అలాగే చనిపోయిన వారి యొక్క జాబితా ఉంటుంది. అందులో మన పేరు ఉంటే ఆ పేరులో మన పేరు ఉందేమో వెతకాలి. అందులో మన పేరు ఉంటే గుర్తింపు కార్డు, ఏదైనా ఒక ఐడి కార్డు తీసుకొని దాని ద్వారా 17A form ఉంటుంది. ఆ ఫారంతో మనము ఆ ఫారం నమోదు చేసి దాన్ని ఫిల్ చేసి సంతకం చేయాలి. అక్కడున్న ఆఫీసర్సు మన ద్వారా వేలిముద్ర కూడా వేయించుకుంటారు, సంతకం చేయించుకుంటారు. అప్పుడు వాళ్ళు మన వీడియో తీసి అప్లోడ్ చేస్తారు. సో ఇప్పుడు మనం ఓటు వేయడానికి అర్హులవుతాం. ఇప్పుడు మనం ఓటు ధైర్యంగా వేయచ్చు, మీరు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు.